జగిత్యాల సీనియర్ కాంగ్రెస్ నాయకుడు జీవన్ రెడ్డి మనస్తాపం చెందిన అంశంలో పార్టీ అధిష్టానం జోక్యంతో సద్దుమణిగింది. పట్టు విడిచిన జీవన్ రెడ్డి. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో గత మూడు రోజుల నుండి హాట్ టాపిక్గా మారిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మనస్తాపం చెందిన అంశంకు తెరపడింది. కాంగ్రెస్ పార్టీలోకి జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను ఏకపక్షంగా చేర్చుకున్నారని సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డితో పాటుగా పార్టీ శ్రేణులు తీవ్రస్థాయిలో నిరసన తెలపడం, ఆయనను బుజ్జగించడానికి మొదటి రోజు మంత్రి శ్రీధర్ బాబు జగిత్యాలకు చేరుకుని సముదాయించారు. అయినా కూడా ససేమిరా అనడంతో మంగళవారం హైదరాబాద్లో జీవన్ రెడ్డి నివాసానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబులు సముదాయించినా కూడా పట్టు వీడకుండా ఎమ్మెల్సీ పదవికి రాజీనామాకే సిద్ధపడ్డారు. ఈ క్రమంలో బుధవారం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జీవన్ రెడ్డిని ఢిల్లీ రావాలని ఆదేశించడంతో రాష్ట్ర incharge Deepa Das Munshi, party incharge secretary K C వేణుగోపాల్తో కలిసి జీవన్ రెడ్డి జగిత్యాల పరిణామాలను ఢిల్లీలో వివరించారు. దీంతో వారు జీవన్ రెడ్డి పరిస్థితిని అర్థం చేసుకుని ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ పటిష్టతయే ప్రధానమని కలిసికట్టుగా కృషి చేయాలని సూచించారు. సీనియర్ నాయకుడిగా పార్టీలో ప్రాధాన్యత ఉంటుందని నచ్చజెప్పారు. దీంతో జీవన్ రెడ్డి కూడా పార్టీ అధిష్టానంతో ఏకీభవించి పార్టీయే ప్రధానమని, కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేస్తామని అన్నారు. అధిష్టానంతో భేటీ అనంతరం జీవన్ రెడ్డి బుధవారం రాత్రి పది గంటల ప్రాంతంలో మీడియాతో మాట్లాడారు. పార్టీ కోసం శ్రమిస్తున్న కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా వారి ఆలోచనలకు అనుగుణంగా నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మొత్తానికి జీవన్ రెడ్డి మనస్తాపం చెందిన అంశంలో పార్టీ అధిష్టానం జోక్యంతో సద్దుమణిగినట్లయింది.
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రమే కానీ ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఏదైతుందో ఇలా మా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు
थोड़ा थोड़ा सा।
मैं कंधा दबा दिया,
అంటే వాస్తవాలను ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ గారికి నివేదించే విధంగా వారు రావాలని కోరటం,
मैं कंधा पूरा दबा दिया आपने,
गंजी भाई।
पूरा कंधा दबा।
మిత్రులు శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రి వర్యులు, అట్లాగే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ధర్మ శాసనసభ్యులు ఈరోజు వేణుగోపాల్ గారికి కలవడం జరిగింది. అంటే వాస్తవంగా జరిగిన పరిణామాలు ఏదైతుందో కొంత మాకు స్థానికంగా మనస్తాపానికి గురి కావటం, ఆవేదనకు గురి కావటం జరిగిన మాట వాస్తవం. ఏదైనా ఏదైతుందో గౌరవించడం, వారి యొక్క ఇంట్రెస్ట్ ఏదైతుందో ప్రొటెక్ట్ చేయటం పార్టీ యొక్క ప్రధాన బాధ్యత బాధ్యత జరుగుతుంది. ఇలా cadre is prime for any political party. మళ్ళీ ఇంతకాలం ఏదైతుందో పార్టీ నిలబెట్టినటువంటి ఒక కార్యకర్తల యొక్క మనోభావాలని కానీ వారి యొక్క ఆవేదన కానీ తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాం. భవిష్యత్తులో వాళ్ళ జగిత్యాల నియోజకవర్గమే కానీ ఇక్కడే కానీ ఇలా పార్టీకి అండగా నిలిచినటువంటి వారిని తప్పకుండా కాన్ఫిడెన్స్ లో తీసుకొని వారి ఆలోచనకు అనుగుణంగానే ముందు కూడా జరుగుతుందని చెప్పిన వారు పేర్కొనడము. సరే, ఏదైనా కానీ ఇవాళ ఏదైతుందో ఇవాళ జరిగినటువంటి ఒక ఈ భేటీ సరే, ఇవాళ రాబోయేటువంటి ఒక కాలం లోపల ముఖ్యంగా వీళ్ళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులలో, ఇలా జాతీయ స్థాయిలో కూడా చెప్పంటున్నాం, ఇట్లా దేశంలో నెలకొన్నటువంటి ఒక పరిస్థితులలో ఇక్కడ ఇండియా కూటమి ఇలా రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో మరి మనకి ఎన్నికల్లో అధికారానికి రావడం జరుగుతుందని చెప్పి భావించినాం, ఆశించినాం. కానీ ఇవాళ మతతత్వ శక్తులు ఏ విధంగా సమాజాన్ని చీల్చేయాలనే ఒక ప్రయత్నం చేయడం జరుగుతుందో, ఆ ప్రయత్నంలో భాగంగా కొంత వెనుకబడ్డప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ మెరుగైనటువంటి ఫలితాలు పొందటం, ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ప్రతిపక్ష నాయకుడిగా ఇవాళ బాధ్యత చేపట్టడం హర్షించదగ్గ విషయంగా మేము భావిస్తామని చెప్పంటున్నాను. రాబోయే కాలంలో తప్పకుండా జాతీయ స్థాయిలో ఇలా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో, ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటమే కానీ ఈ జాతి ఐక్యత నిలబెట్టడము, సమగ్రత సమైక్యత నిలబెట్టడానికి పనిచేయడం జరుగుతుంది.
सही कैमरा उधर करो यार। ये
అందరిని కలుపుకుని తీసుకుపోవడంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ పటిష్టతని ప్రధానమని చెప్పంటున్నాను. అందులో తెలంగాణ రాష్ట్రం కూడా ఒక భాగమని చెప్పంటున్నాను.